ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. మాతన్నమామి కమలే కమలాయతాక్షే శ్రీవిష్ణోత్కమలవాసన విశ్వమాధ క్షీరోదజయ కమలకోమలగర్భగౌరి వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీస్తవం శ్రీస్తవం నుంచి రెండో శ్లోకం అర్థానుసంధానం. హే శ్రీదేవి సమస్తలోక జననీ త్వాం స్తోతుమిహామహే ముక్తాం భావయ భారతిం ప్రగుణయ ప్రేమ ప్రధానం ధియం భక్తిం బంధయ నందయా శృతమిమం దాసం జనం తావకం లక్ష్యం లక్ష్మీ కటాక్షవీచి విశ్రుతే స్థే చామచామే వయం. పదవిభాగం. హే శ్రీదేవి సమస్తలోకజన్నం త్వాం స్తోతుం ఈహామహే యుక్తాం భావయ భారతీం ప్రగుణయ ప్రేమ ప్రధానం ధియం భక్తిం బంధయ నందయ ఆశ్రిత ఇమం దాసం జనం తావకం లక్ష్యం లక్ష్మీ కటాక్ష వీచీ విశ్రుతే తే శ్యామ చ అమి వయం. హే శ్రీదేవి, ఓ శ్రీదేవి పెరియ పిరాటి, సమస్తలోకజన్యం అన్ని లోకములకు తల్లివైన త్వాం నిన్ను మిమ్మల్ని వయం దాసులమైన మేము స్తోత్రం స్తుతించుటకు ఈ మహే కోరుచున్నాం. యుక్తాం మిమ్మల్ని స్తుతించుటకు తగిన భారతిం వాక్కును భావయ మాగుతాము అనుగ్రహింపవలెను. ప్రేమ ప్రధానం ప్రేమయ ముఖ్యము గల ధియం బుద్ధిని ప్రగుణయ పెంపొందించవలయను. భక్తిని పూజ్యులను ఉండదగిన అనురాగమును బంధయ పరమభక్తి వరకు కోరుకోవాలను. ఆశ్రితం తమను ఆశ్రయించిన ఇమం జనం ఈ దాసజనుని తావకం దాసం తమకు అంతరంగ సేవకునిగా కైంకర్యములు చేయించుకుని సన్నందయ ఆనందింపజేయము. హే లక్ష్మి ఓ తల్లి శ్రీదేవి, ఓ అమీ వయం చ ఈ దాసులమైన మేమును తే నీ యొక్క తమ యొక్క కటాక్ష వీచీ విశ్రుతే కటాక్షముల అలల వ్యాప్తికి లక్ష్యం శ్యాం గురి పాత్రంగా అగుదముగాక.
సమస్త లోకములకు కన్నా తల్లివైన లక్ష్మీదేవి, ఐశ్వర్యాదులు అయిన క్షుద్ర పురుషార్థములు నేను కోరి వచ్చిన వాడిని కాను. మిమ్మల్ని నోరారా స్తుతింప కోరి వచ్చిన అందుకు తగిన పుష్కలమైన సరస్వతిని వాక్కును అనుగ్రహింపు. ప్రేమతో నిండిన సంతోషంతో స్తుతింపగల బుద్ధిని ప్రసాదం మీ అనుగ్రహంతో దాసును కలిగిన కొంచెం భక్తిని పరభక్తిగాను పరజ్ఞానముగాను పరమభక్తిగాను పరిగణించినట్లు కటాక్షం నీవింత అనుగ్రహించే వరకు వేచి ఉండలేను. ఇప్పుడే దాసుని మీ అంతరంగ సేవకు గ్రహించి కైంకర్యము స్వీకరించి సంతోషింపజేయం. దానికి ఈడైన కటాక్షములు నాపై ప్రసరింపజేయం. ఇదే దాసుడు కోరుకును. ఈ శ్లోకమునందు నన్ను అనక ఇమం జనం అనుట నైత్యానుసంధానం చేయుటగా తలంపవలెను. స్వస్తి. జై శ్రీరామ్.